ఇటీవల కర్నూలు జిల్లాలో ప్రైవేట్ బస్సులో ఘోర ప్రమాదం జరిగింది. దీంతో హైదరాబాద్లోని ఆర్టీఓ అధికారులు అప్రమత్తమయ్యారు. కూకట్పల్లిలో ఆర్టీఓ అధికారులు ప్రైవేట్ బస్సులు, ఆటోలు, క్యాబ్లలో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. ఇన్సూరెన్స్, లైసెన్స్, ఫిట్నెస్ సర్టిఫికేట్స్ ని అధికారులు పరిశీలించారు. ఆర్టీఓ నిబంధనలు పాటించని వాహనాలపై కేసులు నమోదు చేశారు. వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. కర్నూలు జిల్లాలో ప్రైవేటు బస్సులో ఘోర ప్రమాదం జరిగింది. దీంతో హైదరాబాద్లోని ఆర్టీఓ అధికారులు అప్రమత్తమయ్యారు. కూకట్పల్లిలో ఆర్టీఓ అధికారులు ప్రైవేట్ బస్సులు, ఆటోలు, క్యాబ్లలో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. ఇన్సూరెన్స్, లైసెన్స్, ఫిట్నెస్ సర్టిఫికేట్స్ ని అధికారులు పరిశీలించారు. ఆర్టీఓ నిబంధనలు పాటించని వాహనాలపై కేసులు నమోదు చేశారు. ఇక వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు.